Hi friends, welcome back to my channel. నేను మీ పండు చలపతి. అందరూ ఎలా ఉన్నారు? సో టైం వచ్చి ఆల్మోస్ట్ టూ ఫార్టీ ఫైవ్ అయితే అవుతుందండి. సో మనం అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట వరంగల్. సో జర్నీ అంతా ఎలా ఉంటుంది ఏంటని మొత్తం మీకైతే చూపిస్తానండి. మనం వరంగల్లో వెళ్ళేది వచ్చి ఈవెంట్ కోసం అయితే వరంగల్ వెళ్తున్నాం అనమాట. సో వరంగల్ నుంచి ఈవెంట్ అయిపోయిన తర్వాత మనం వేయి స్తంభాల గుడికి అయితే వెళ్తామండి. సో చూద్దాం, వేయి స్తంభాల గుడికి వెళ్ళి టైం సరిపోయిందంటే కనుక నెక్స్ట్ అక్కడ ఇంకేముంది, సో పోర్ట్ ఏదో ఉందండి, అది కూడా మనం విజిట్ చేయడానికి అయితే ప్లాన్ చేద్దాము. సో దారిలో ఎలా ఉందో ఏంటో చూసుకుంటూ అయితే వెళ్ళిపోదాం. సో మనం పంజాగుట్ట నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం గైస్. హైదరాబాద్ ఏ టైంలో చూసినా డే టైం లాగా అనిపిస్తూ ఉంటుంది ఏంటో. సో జనాలు, ఆటోలు, హడావిడి ఎప్పుడు ఇలానే ఉంటుందండి. సో చాలా బాగుంటుంది. మనం అయితే ఉప్పల్ వచ్చేసామండి. సో ఉప్పల్ నుంచి అయితే వరంగల్ వెళ్ళడానికి ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు అయితే ఉంటుందండి. సో ఇదంతా మనం చూసేదంతా ఉప్పల్ అనమాట. సో ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే మనం వరంగల్ అయితే రీచ్ అయిపోతామండి. ఇక్కడ నుంచి ఒకవేళ బస్సులు అవైలబిలిటీ లేదు అనుకుంటే క్యాబ్స్ కూడా వస్తాయి అనమాట. సో క్యాబ్స్కైనా మనం ఆల్మోస్ట్ ఒక టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఇస్తే మనల్ని అయితే తీసుకెళ్ళిపోతారండి. సో లాస్ట్ బస్ వచ్చి ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ వరకు అయితే లాస్ట్ బస్ ఉంటుంది. మళ్ళీ ఫస్ట్ బస్ వచ్చి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అవుతుందండి. సో అసలు ఇంత మార్నింగ్ ఎందుకు స్టార్ట్ అయ్యానంటే నాకు ఇక్కడ ఒక వెడ్డింగ్ వర్క్ అయితే ఉందండి. సో అది కంప్లీట్ చేసుకుని నేను వేయి స్తంభాల గుడికి అయితే వచ్చాను అనమాట. సో ఫైనల్గా మనం వేయి స్తంభాల గుడికి అయితే వచ్చేసామండి. కార్ అయితే ఇక్కడ పార్క్ చేసాం అనమాట. సో లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం మనము. కార్ పార్కింగ్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నానండి. సో లోపలికి అయితే వచ్చాము. చాలా ఎగ్జైటెడ్గా ఉంది, ఎందుకంటే నేను కూడా రావడం ఫస్ట్ టైం అండి. సో బయట చెప్పులు ఇటు చేసుకుని వెళ్ళిపోవాలన్నమాట. సో అంతా ఇక్కడైతే చాలా పీస్ఫుల్గానే ఉందండి. బయట చూసుకోవచ్చు మనం, చాలా ప్లెజెంట్గా ఉంది. మనం మార్నింగే రావడం వల్ల కొంచెం క్రౌడ్ కూడా ఎక్కువ లేరనమాట. సో నైన్ థర్టీ అవుతుందండి టైము. ఇక్కడ ఆల్రెడీ ఎవరో వచ్చారు, అంతా ఆల్రెడీ ఫొటోస్ దిగుతున్నారు. సో లోపలికి అయితే వెళ్ళిపోతున్నామండి. మార్నింగ్ నేను నా వర్క్ ఫినిష్ చేసుకుని అయితే వచ్చేసరికి టైం అయిందనమాట. మనమైతే లోపలికి అయితే ఎంటర్ అయిపోయామండి. అస్సలు ఎంత బాగుందో చూసారు కదా, ఎంత ప్లెజెంట్గా ఉందో టెంపుల్. సో లోపలికి ఎంటర్ అవగానే ఒక గూస్ బంప్స్ అయితే వచ్చాయండి. సో ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్లో చదువుకోవడం తప్ప రీసెంట్గా ఎప్పుడు మనం చూడలేదు. సో ఇటు పక్కన ఏదో ఒక బావి అయితే ఏదో ఉందండి. సో చాలా అంటే చాలా బాగుందన్నమాట టెంపుల్. సో చూస్తున్నారు కదా, వైడ్ యాంగిల్ వేసుకుంటే ఇంకా బాగుందండి టెంపుల్. సో ఒక ఒక తెలియని ఫీలింగ్ అండి. ఇక్కడికి వస్తేనే మాత్రం మీకు తెలుస్తుంది. సో నేను ఎక్స్ప్లెయిన్ చేసేదానికన్నా మీకు ఇక్కడికి వస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. సో లోపల దేవుడిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళిపోదాం మనము. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి అయితే ఉందండి. లోపల శివుడు ఉంటాడు కాబట్టి. సో దీన్ని దిగుడు బావి అని అయితే పిలుస్తారండి. సో దీనికి వచ్చి ప్రత్యేకం ఏంటంటే ఈ టెంపుల్ కట్టినప్పుడు ఎటువంటి బేస్మెంట్ లేదు కాబట్టి సో దీన్ని మొత్తం రాయితోనే నిర్మించారు కాబట్టి అక్కడున్న టెంపుల్కి శివాలయానికి ఎటువంటి అపాయం లేకుండా సో దీన్ని అయితే నిర్మించారండి. ఎందుకంటే కింద మొత్తం ఇసుక ఉంటుంది కాబట్టి ఈ బావి వల్ల ఏంటంటే కింద ఇసుక అంతా చాలా దృఢంగా ఉండి సో టెంపుల్కి ఎటువంటి అపాయం లేకుండా ఉంటుందండి. సో అప్పట్లో వాళ్ళు అంతలా ఆలోచించారంటే చాలా గ్రేట్ కదా. మనం ఇప్పుడున్న టెక్నాలజీకి అప్పటికి అసలు సంబంధమే లేదండి. సో చాలా గ్రేట్ అనమాట. మనమైతే ఇక్కడ కాళ్ళు కడుక్కుని దేవుణ్ణి దర్శించుకోవడానికి అయితే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోదామండి. సో లోపల ఇంకా చాలా చరిత్ర ఉందన్నమాట. సో అది మొత్తం మనం తెలుసుకుందామండి. ఎవరు ఎక్కడో కూడా స్కిప్ చేయకుండా చూడండి. పదకొండు వందల అరవై మూడో శతాబ్దంలో కాకతీయ కాలం నాటి శ్రీ రుద్రదేవుడు అనే ఒక రాజు అయితే ఈ టెంపుల్ నిర్మించడం జరిగిందండి. సో ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే త్రిభుజాకారంలో నిర్మించడం జరిగిందనమాట. సో దీంట్లో మొత్తం మూడు గర్భగుడులు అయితే ఉంటాయండి.
అందులో ఉన్నటువంటి ప్రధాన
గర్భగుడిలో శివుణ్ణి అయితే శ్రీ రుద్రేశ్వరుడిగా ప్రతిష్టాపన చేయడం జరిగిందండి. అలాగే ఇంకొక గర్భగుడిలో వచ్చి సూర్యదేవుణ్ణి, అలాగే ఇంకొక గర్భగుడిలో వచ్చి విష్ణుమూర్తిని ప్రతిష్టాపన చేయడం జరిగిందండి. అలాగే కాకతీయ రాజులు నిర్మించిన శివాలయాల్లో ఇది చాలా ప్రత్యేకమైన శివాలయం అండి. సో వెయ్యి స్తంభాలతో దీన్ని నిర్మించడం వల్ల దీనికి వెయ్యి స్తంభాలు గుడి అని అయితే పేరు రావడం జరిగిందండి. ఇక్కడ ఉన్న ఈ నందీశ్వరుని చూస్తే చాలా ఆశ్చర్యంగా అయితే ఉంటుందండి మనకి. ఎందుకంటే ఇది మొత్తం ఒక సింగిల్ స్టోన్తో చెక్కారండి అప్పట్లో. ఇప్పటికీ అదే షైను, అదే అదే ఒక ఇప్పుడే ఫ్రెష్గా చెక్కినట్టుగా అయితే అనిపిస్తుందండి. ఎన్ని యుద్ధాలు ఎన్ని దాడులు జరిగినా కానీ ఇప్పటికీ అదైతే అలానే ఉందండి. సో మనం ఇప్పుడే లోపలికి వెళ్ళి దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు అయితే వచ్చామన్నమాట. కాకతీయ రాజుల పతనం అనంతరం ఢిల్లీ సుల్తానుల దాడిలో అయితే ఈ టెంపుల్ ధ్వంసం అవడం జరిగిందండి. సో ఇప్పుడు మనం చూసిన నందీశ్వరుడు కూడా అదే టైంలో ధ్వంసం అవడం జరిగిందండి. సో చూసుకోవచ్చు మనం, మొత్తం టెంపుల్ అంటే చాలా వరకు ధ్వంసం అయిపోయి ఉంటుందండి. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది మొత్తం సింగిల్ స్టోన్తో చెక్కిన ఒక స్తంభం అండి. సో చూడొచ్చు మనం, అసలు దాన్ని కదపడానికి ట్రై చేసిన అది అసలు కదలనే కదలట్లేదండి.
ఊపినా ఊగట్లేదు అసలు. అది అసలు కదలాలి కదా.
సో అది మొత్తం సింగిల్ స్టోన్ అనమాట. సో ఆపోజిట్లో కూడా ఇంకొక ఇది ఉందన్నమాట. సో దాంట్లోకి వెళ్ళి మనం చూసుకుని వద్దామండి. సో చూడొచ్చు ఒక్కొక్క స్టెప్ ఎంతెంత ఉంది అని చెప్పి. మొత్తం అక్కడ కనిపించేది ప్రతిదీ ఏది ఎక్కడ సిమెంట్ కానీ ఐరన్ కానీ ఏది యూజ్ చేయకుండా కట్టిందే అండి. సో ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టోన్ అనమాట. ఒక్క స్తంభం ఒకటే సింగిల్ స్టోన్లో చెక్కి పెట్టడం జరిగిందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, క్లియర్గా తెలుస్తుంది మీకు. సో అతకడం కానీ ప్రతిదీని. సో లోపల చూశారు కదా ఎన్ని స్తంభాలు ఉన్నాయి, ప్రతిదీ ఎంత అద్భుతంగా చెక్కారు అని చెప్పి. ఈ రాయి చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో. అప్పట్లో దీన్ని అసలు ఎలా నిలబెట్టారో కానీ అసలు ఎంత పెద్దది ఉందో చూడండి. ఇక్కడ నుంచి ఈ కింద నుంచి మొత్తం అంత పై వరకు అసలు దీన్ని లేపడానికి ఎలా లేపారో ఏంటో ఒకసారి అది చూడండి. మొత్తం ఇంత పెద్దది ఎలా నిలబెట్టారో. మన ఇంట్లో గడప తలుపు అంటాం కదా, సో ఒక్కటే రాయి చూడండి, ఆ పైన ఒక రాయి, ఇదొక రాయి, ఇదొక రాయి. అసలు దాన్ని ఎలా నిలబెట్టారు అన్నది చాలా విచిత్రంగా అయితే ఉందండి. సో ఇది కూడా సింగిల్ స్టోన్ అనమాట. దీన్ని చెక్కడం లేదు, ఇక్కడ అతుకు కూడా లేదు, ఇదంతా సింగిల్ స్టోన్ మొత్తం. వర్త్ వర్మ వర్త్ వర్త్ అంటాం కదా, సో అలా అయితే ఉందండి ఇక్కడైతే. సో ఫ్యామిలీతో మాత్రం కంపల్సరీ రండి, ఎవరు మిస్ చేయొద్దు. సో వరంగల్ దగ్గరలో ఉన్న వాళ్ళైనా ఆర్ హైదరాబాద్ దగ్గరలో ఉన్న వాళ్ళైనా సరే కంపల్సరీ మిస్ చేయకుండా రండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. సో ఒక డిఫ్ డిఫరెంట్ ఒక ఫీల్ అయితే మీరు ఎంజాయ్ చేస్తారు. అలాగే ఈ లోపల చాలా అంటే చాలా చల్లగా ఉందండి ఈ టెంపుల్ లోపల. ఇది మొత్తం రాయి అయినప్పటికీ లోపల ఏంటో ఒక తెలియని ఒక ఒక చల్లదనం అయితే మనం ఫీల్ అవుతామండి. సో చాలా బాగుందన్నమాట. బయట వచ్చి చాలా హీట్ ఉందండి, ఆల్మోస్ట్ థర్టీ సెవెన్ డిగ్రీస్ అయితే హీట్ ఉంది బయట. బట్ టెంపుల్ లోపల చాలా చల్లగా ఉందండి, ఎటువంటి ఎండ లేకుండా, ఎటువంటి వేడి లేకుండా. సో చాలా బాగుందన్నమాట. సో ఇటువంటిది మనం రాబోయే తరాలకు మనం చూపించగలుగుతామో లేదో మనకైతే తెలియదండి. సో మనం ఇప్పుడు స్టిల్ మనం ఉన్నాం కాబట్టి మనం వెళ్ళి విజిట్ చేసి చూసి సో దాన్ని మనం ఎంజాయ్ చేయడం చాలా చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చండి. ఈ వీడియోకి మొత్తం వీడియో వీడియోగ్రాఫర్ అండి విక్కీ. మొత్తం ఈ వీడియో మొత్తం తీసిందంతా విక్కీనే అనమాట. నాకు ఏ సంబంధం లేదు, నేను జస్ట్ మామూలుగా అటు ఇటు తిరిగాను అంతే. విక్కీ మొత్తం తీసింది. ఇంత పెద్ద స్తంభం అసలు ఎలా, ఇదంతా అసలు ఇదంతా ఒకటే స్తంభం అండి. దీన్ని ఎలా నిలబెట్టారో, ఒకటే స్టోన్ ఎలా చెక్కారో కూడా తెలియట్లేదు. సో చాలా విచిత్రంగా అయితే ఉందన్నమాట. సో ఇదంతా ఒక చాలా విచిత్రంగా అయితే అనిపిస్తుందండి. ఇక్కడ నుంచి చూడొచ్చు మొత్తం. అసలు దీన్ని అప్పట్లో అసలు దీన్ని ఇప్పుడు ఇప్పుడు నిర్మించాలంటే అసలు ఇది అవ్వందండి, ఇది అవ్వలేని పని అనమాట. ఎందుకంటే ఇది మొత్తం ఒక సింగిల్ స్టోన్, ఇది మనం చూసేదంతా ఒకటే సింగిల్ స్టోను. ఇక్కడ నుంచి ఒకటే చెక్కారనమాట. ఎక్కడ కొంచెం తేడా వచ్చినా అదంతా పనిచేయదు కదా. అలాగే ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజున, తర్వాత మహాశివరాత్రి రోజున అయితే చాలా అంటే చాలా జనాలు ఉంటారండి. అసలు ఖాళీ ఉండదన్నమాట. సో చాలా ఫుల్ క్రౌడ్ ఉంటారు. సో ఎవరైనా దర్శించుకోవాలనుకుంటే మాత్రం మామూలు టైంలో అయితే రండి, ఎందుకంటే నీట్గా ప్రశాంతంగా టెంపుల్ మొత్తం చూడొచ్చండి.
సో చూడొచ్చండి మొత్తం అంతా చాలా వరకు కొన్ని కొన్ని అయితే ఇరిగిపోయి ఉన్నాయి.
సో అలాగే ఇక్కడ మనం చూసుకోవచ్చు టెంపుల్ మొత్తం ఒక రౌండ్ అయితే ఆ, చుట్టూ వేసి మీకు చూపిస్తానండి.
సో మనకి సో ఏం మాట్లాడాలో కూడా ఏం చెప్పాలో కూడా తెలియట్లేదండి.
సో నేను ఆ టైంలో ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియట్లేదు అనమాట.
ఎందుకంటే మొత్తం సో దీంట్లో హుక్ అయిపోయాం అనమాట. అంత బాగుందండి.
ఎందుకంటే మొత్తం టెంపుల్ అసలు దాంట్లో అసలు నేను ఒక ఒక డైనమోలో అయితే ఉండిపోయాను అనమాట.
అసలు దీన్ని అప్పట్లో ఎలా నిర్మించారు అని చెప్పి అయితే చాలా ఎగ్జైటెడ్గా ఏంటో చెప్తున్నాను, ఏదో చెప్తున్నా అర్థం కావట్లేదు కానీ ఏదో చెప్తున్నాను మొత్తానికి.
అసలు ఏంటి ఇంత మనం చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్నది ఇప్పుడు నేను రియల్గా చూస్తుంటే ఒక చిన్న షాక్లో అయితే ఉండిపోయానండి. సో ఎందుకంటే ఆ, అంతే కదా, మనం ఎప్పుడో టీవీలో చూసింది, గూగుల్లో చూసింది, బుక్స్లో చదువుకున్నది ప్లేస్కి మనం వెళ్ళి డైరెక్ట్గా చూస్తుంటే ఒక ఫీల్ అయితే ఉంటుంది కదా.
సో ఇటైతే ఎందుకో క్లోజ్ చేశారు, బట్ ఎందుకు క్లోజ్ చేశారో తెలియదండి. ఇక్కడ నుంచి అయితే ఇటంతా ఇలా క్లోజ్ చేసి పెట్టారు. సో ఇటైతే వెళ్ళడానికి లేదని అయితే పెట్టారు.
అలాగే ఇటు సైడ్ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుందా మరి ఎందుకు క్లోజ్ చేశారో తెలియదండి.
సైడ్ ఏమో
సో అక్కడైతే క్లోజ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పిల్లర్కి నెంబర్లు అయితే వేయడం జరిగిందండి. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా ఆ హాఫ్ ఆఫ్ కట్ అయినట్టు, సో అది కూడా పిల్లర్ కౌంట్లోకే వస్తుందండి. సో అవన్నీ కలుపుకొని మొత్తం
సో వర్షం మూవీ సాంగ్ కూడా ఇక్కడైతే చేయడం జరిగిందండి.
థౌజండ్ పిల్లర్స్ టెంపుల్ అయితే అని అంటారండి. సో అలాగే ఇక్కడ చాలా షూటింగ్స్ అయితే మీకు జరిగాయి.
చల్లగా ధరణి సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ కూడా.
సో ఎక్కువ బాగా పాపులర్ అయిన షూటింగ్ వచ్చి వర్షం సినిమా అండి. సో వర్షం మూవీలో సాంగ్ అయితే ఒకటి ఉంటుంది కదా, సో ఈ వర్షం సాక్షిగా అని చెప్పి. సో అప్పట్లో ఈ బ్లూ టెంట్ ఏదైతే ఉందో సో అది లేదనమాట ఆ షూటింగ్ టైం నాటికి. సో అప్పటి నుంచి ఇప్పటికి స్టిల్ అలానే ఉంటుందండి. అక్కడున్న నందీశ్వరుడు అయితే మీరు చూసుకోవచ్చు, ఆ సాంగ్ చూడొచ్చు, ప్లస్ ఇది కూడా చూడొచ్చు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఈ ఏనుగునైతే సింగిల్ స్టోన్తో చెక్కారండి. అసలు ఆ స్టోన్ ఎలా పట్టుకొచ్చారు, ఎలా చెక్కారు అన్నది అర్థం కావట్లేదు. అలాగే ఇక్కడ ఉంది కదా, సో మనం స్టెప్స్ ఎక్కడానికి ఇది కూడా మొత్తం సింగిల్ స్టోన్ అండి. సో ఇది మొత్తం సింగిల్ స్టోన్లో ఎలా చెక్కారో అసలు చాలా గ్రేట్ కదా. అలాగే ఇక్కడ మనం చూసుకోవచ్చు, మీకు పిల్లర్ పిల్లర్లా కనిపిస్తుంది కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క పిల్లర్ లాగా మీకైతే తెలుస్తుంది అనుకుంటున్నాను. సో అది మొత్తం అవి మొత్తం కలుపుకుని పిల్లర్స్ అండి. సో ఇక్కడ మనం ఇటు సైడ్ అయితే ఉన్నాము, అటు సైడే శివుణ్ణి అయితే ప్రతిష్టాపన చేయడం జరిగిందండి. ఇది మొత్తం సో చూడొచ్చు, మొత్తం ధ్వంసం అయిపోయి అయితే కనిపిస్తుంది కదా మనకి చాలా వరకు కొంచెం. అలాగే అక్కడ ఒక శివుణ్ణి అయితే బయట పెట్టడం జరిగిందండి, చూడొచ్చు. సో సాక్షాత్తు లోపలైతే ఎలా ఉన్నారో సేమ్ ఇక్కడ కూడా శివుడు అలానే ఉన్నారండి. సో చాలా చాలా బాగా అయితే అనిపించింది అనమాట. సో లోపల ఫొటోస్ అయితే అలౌ లేదండి. సో అందుకనే మనం బయట సైడ్ అయితే చూపిస్తున్నాం అనమాట. సో ఎగ్జాక్ట్ నేను ఏదైతే ప్లేస్లో ఉన్నానో ఇదే ప్లేస్లో ఈ వర్షం సాక్షిగా సాంగ్ అయితే తీయడం జరిగిందండి. సో ఇదే ప్లేస్ అనమాట. సో చాలా అంటే చాలా వేడిగా ఉంది ఇక్కడ. రాయి అయితే కాలిపోతుందండి. ఆల్మోస్ట్ టైం వచ్చి లెవెన్ అవుతుంది. సో అందువల్ల ఏంటంటే చాలా వేడిగా ఉందన్నమాట. సో ఆ ఫీల్ ఎంజాయ్ చేయాలండి మనం. టెంపుల్కి వెళ్ళాము, అలాంటిది ఇంత ఓల్డ్ టెంపుల్కి వెళ్ళాము అని అంటే అసలు ఆ ఫీలే వేరనమాట. సో చూడొచ్చు, నేను మీకు ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు, ఎందుకంటే అంత ఎగ్జైటెడ్గా ఉన్నాను అనమాట నేను. ఎవరన్నా వరంగల్ రావాలనుకుంటే హైదరాబాద్ నుంచి టూ అవర్స్ జర్నీ అండి. సో కంపల్సరీ రండి, ఎవరు మిస్ అవ్వద్దు.
సో మెయిన్ టెంపుల్ అయితే ఇదండి. లోపల శివుడు ఉన్నాడు అనమాట. లోపల మేము దర్శనం కూడా చేసుకున్నాము. సో ఇది చూడొచ్చు, అప్పట్లో వాటర్ రావడానికి అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ హోల్ పెట్టి అటు నుంచి ఒకటి ఇచ్చారనమాట.
సో ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేయడం జరుగుతుందండి. నా వీడియోలు కనుక మీరు ఇంకా చూడాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారని అనుకుంటున్నాను. Thank you అండి, thank you so much.